క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సువార్తికుడైన పునీత మార్కు వీరిని మనం కొనియాడుతూ ఉన్నాం. సువార్త రచయిత, వేదసాక్షి, క్రీస్తు శకము డెబ్బై నాలుగు. ఒక యువకుడు నార వస్త్రధారి అయి యేసు ప్రభువును అనుసరించాడు. వ్యతిరేకులైన ప్రజలు అతన్ని పట్టి బంధించాలని ప్రయత్నింపగా వారు పట్టుకున్న వస్త్రాల్ని అమాంతం విడిచివేసి దిగంబరిగా పారిపోయాడతడు. అతడే మార్కు అని విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. సువార్తల్లో జాన్ మార్క్, ఈ మార్క్ ఒకరే అని కొందరు, కారని కొందరు మీమాంస ఉంది. మార్క్ పేతురుకు పాతకాలం మిత్రుడే. పౌలు, బర్నబాసులు మార్కును తోడుకొని క్రీస్తు శకము నలభై ఆరులో తమ మొదటి సువార్త పర్యటనలో భాగంగా తొలుత అంతియోకు, పిమ్మట సైప్రస్కు వెళ్ళారు. కానీ పంపియాలకు పౌలుతో వెళ్లకుండా స్వగృహం జెరూసలేమునకు తిరిగి చేరుకున్నాడు. అలా వెళ్ళిన మార్కు సువార్త ప్రచారంలో గట్టిగా నిలబడగలడా అని సందేహం కాబోలు తన రెండవ సువార్త పర్యటనకు మార్కుని తోడ్కొని వెళ్ళటానికి పౌలు ఇష్టపడలేదు. అందువల్ల బర్నబాసు కూడా పౌలుతో వెళ్ళటం విరమించుకున్నాడు. పౌలు తను ఒంటరిగా సువార్త ప్రచారంకై వెళ్ళిపోగా మార్కు, బర్నబాసు ఇద్దరు కలిసి మరోసారి సైప్రస్కు వేద ప్రచారానికి వెళ్ళారు. క్రీస్తు బోధనలపై విశ్వాసాన్ని మరింత బలపరిచారు. అటు పిమ్మట త్వరలోనే మార్కు పౌలు కలుసుకొని తమ మధ్య గల మనస్పర్ధల్ని తొలగించుకొని సఖ్యత చేసుకున్నారు. మంచి మిత్రులయ్యారు. రోములో ఆ గొప్ప పౌలు గారితో కొంతకాలం ఉండి మార్కు బోధించటంలో గొప్ప జ్ఞానం కలవాడయ్యాడు. పౌలు తొలిసారి చెరసాలలో బంధింపబడినప్పుడు మార్కు పేతురుతో జీవించాడు. అందుకే పేతురు నా ప్రియ కుమారుడు మార్కు అని తన లేఖలో పేర్కొన్నారు. ఆసియా మైనరు ప్రాంతంలో మార్కు విశేష సువిశేష ప్రచారం చేసి అక్విలియా ప్రాంతంలో కూడా వేద బోధనలు సల్పినట్లు తెలుస్తూ ఉంది. అక్విలియా నుండి మార్కు ఈజిప్టు వెళ్ళారు. అలెగ్జాండ్రియాలోని పీఠం ఏర్పరచుకొని ఒక బిషప్గా క్రైస్తవ వేదం వినిపించి జ్ఞానస్నానాలు ఇచ్చారు. క్రీస్తు శకము అరవై ఒకటిలో పునీత పౌలు ఎఫెసులో ఉన్న తిమోతికి లేఖ వ్రాస్తూ తిమోతి వచ్చేటప్పుడు మార్కును కూడా తోడ్కొని రోము నగరం రావాల్సిందిగా తెలిపారు. ఆ విధముగా వచ్చిన మార్కు రోము పవిత్ర నగరంలోనే ఉండిపోయారు. రోము నగర విశ్వాసుల అభ్యర్థన మేరకు గ్రీకు భాషలో సువార్తను వ్రాయపుచ్చుకున్నారు. మార్కు పేతురుకు కార్యదర్శిగాను విశ్లేషకుడుగాను ఉండటాన పేతురు చెప్పిన విషయాలు తాను కండ్లార చూచిన వినిని విశ్వాస అంశాలన్నీ గ్రంథస్థం చేశారు. క్రీస్తు శకము అరవై ఒకటి నుంచి డెబ్బై మధ్య ఇది వ్రాసినట్లు అర్థమవుతుంది. వారు క్రీస్తు శకము డెబ్బై నాలుగులో మరణించినట్లు తెలుస్తూ ఉంది. తొమ్మిదవ శతాబ్దం ఆరంభంలో అనగా క్రీస్తు శకము ఎనిమిది వందల పదిహేనులో మార్కు గారి మృత అవశేషాల్ని వెనిస్ నగరం తీసుకుపోయి అక్కడ పునీత మార్కు కెథీడ్రల్లో భద్రపరిచినట్లు చరిత్ర చెబుతూ ఉంది. వీరి చిహ్నంగా రెక్కలు ఉన్న సింహం బొమ్మను చూపబడుతూ ఉంది. మార్కు అనగా మానవత్వం గల అని అర్థం. ధ్యానాంశం: తనతో ఉండుటకును సువార్త ప్రకటనకు పంపుట కొరకును ఆయన పన్నిద్దరు శిష్యులను నియమించెను. పునీత మార్కుగారా, మా కొరకు, మా కుటుంబాల కొరకు ప్రార్థించండి.